అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కృష్ణప్రియ గారు రచించిన మనసున మనసై. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ప్రియమైన మీకు ఏం చేస్తున్నారు? చల్లని సాయంత్రం వేడిగా కాఫీ తాగుతూ కబుర్లు చెప్పడం మీకు ఇష్టమైన పనుల్లో ఒకటి కదా. ఎవరితో చెప్తున్నారే కబుర్లు? ఇక్కడ చూడండి, ఇక్కడ ఆకాశం ఎంత నీలంగా, స్వచ్ఛంగా, ఆనందంగా ఉందో. గాలి కూడా సాయంత్రం కాగానే అప్పుడే స్నానించి వచ్చినట్టు హాయిగా పలచని చీర కట్టుకొని వస్తుందేమో. ఇప్పుడు వైజాగ్లోనూ అలాగే వీస్తోంది గాలి. అది ఇక్కడి గాలే మహాశయ, నా ప్రేమ పరిమళాన్ని మోసుకుని అటుగా వచ్చింది. కొంచెంగా చీకటి పడుతుంది. సంధ్య ఇంకొంచెం ముదిరాక ఆకాశం కొద్దిగా బద్ధకం వదిలి లేచి చమ్కీ చుక్కల నల్లచీర కట్టుకొని చందమామని సెగలో తురుముకొని రేరాణిలా ముస్తాబవుతుంది. ఈ డాబా మీద చాపేసుకుని వెల్లకిలా పడుకుని ఈ వెన్నెల్లోని ఆనందాన్ని అనుభవించడం, ఈ పిట్టగోడ దాకా అల్లుకొని ఒత్తుగా పూసిన విరజాజుల పరిమళాన్ని గుండె నిండా ఆస్వాదించడం హాయిగానే ఉంది. కానీ ఇంత హాయిలోనూ చిన్న లోటు, మీ సమక్షం లేకపోవడం. ఎంత ఆనందకరమైన సమయాల్లోనైనా లోటు కనబడిందంటే అది మనసైన మనిషి దగ్గర లేకపోవడమే కదూ. నాకు నీ మీద ప్రేమ ఎక్కువైపోతుందోయ్. ఏకవచనంలో మాట్లాడేస్తాను కాసేపు. ఇలాంటి సాయంత్రాలు నువ్వుంటే ఎంత హాయిగా తొందరగా గడిచిపోతాయో. నువ్వు లేకపోతే అంత నిరాసక్తంగా డ్రాగింగ్గా ఏడ్చినట్లుంటాయి. నిజం, నువ్వుంటే చీకట్లో కూడా వెన్నెల్ని వెతుక్కోగలను. చూడు, నువ్వు లేకపోతే ఈ పాల వెన్నెలే కటిక చీకట్లో కలిసిపోయినట్టుంది. ఏమిటిది? ఏమీ లేదు, నిన్న మొన్న అవడం. I'm really missing you dear. అసలు ఇంకో విషయం చెప్పనా? నీకంటే నీ తలుపుల్నే ఎక్కువగా ప్రేమిస్తున్నాను నేను. ఏమో నాకు అలాగే అనిపిస్తుంది బాబు. నువ్వు నా దగ్గర ఉన్నప్పటికంటే ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకా దగ్గరవుతావు. నీకు వీడ్కోలిచ్చినప్పటి నుండి తిరిగి నువ్వు నా కళ్ళ ముందు నిలబడేదాకా ప్రతి క్షణం, ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలోనూ నువ్వే కనబడుతూ అల్లరి పెడుతూ నా కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటావు. అక్కడి పాటికి నువ్వేం చేస్తుంటావో? స్నానం చేస్తున్నావా? నేను అసలు గుర్తొస్తానా? లంచ్ చేస్తున్నావా? ఈ పాటికి వెళ్ళిన పని అయిపోయి ఉంటుందా? తిరిగి రైల్వే స్టేషన్లోనో లేదా రైల్లోనో ఉంటారేమో. హిగ్గిన్ బాదమ్స్లో నా కోసం ఏవైనా కొత్త బుక్స్ కొన్నారేమో.
నువ్వు వచ్చేటప్పటికి ఏం చేస్తూ కనబడాలి? ఏ చీర కట్టుకోవాలి? నీకిష్టమైన క్యాసెట్ పెట్టుంచితే? అబ్బా, ఏవో ఆలోచనలు అన్నీ నీ గురించే. నువ్వు లేకపోతే ఇల్లు ఎలా ఉన్నా సరే నాకు అనవసరం. ఇవాళ వాజులో పూలు కూడా మార్చలేదు. ఏమిటి ఇంతగా నీతో అటాచ్మెంట్ నాకు? అసలు ఎవరు నువ్వు? నా మనసుని ఇంతగా నీ కంట్రోల్లో పెట్టేసుకున్నావు. నిన్నేమైందో చెప్పనా? పిచ్చి అని నవ్వకూడదు మరి. మధ్యాహ్నం పూట ఎలాగో నిద్ర పట్టింది. అందమైన కలలో అందంగా నువ్వు. కలలో ఏం జరిగిందో గుర్తులేదు. లేచాక మీ ఆఫీస్కి ఫోన్ చేశాను. నువ్వు అసలు ఊరెళ్ళావని గుర్తే లేదు. మీ సెక్షన్లో ఉంటుందే విజయ, ఆవిడ తీసింది ఫోను. ఉన్నాడా మీ అన్నయ్య అని అడిగితే, అదేంటి ఊరు నుంచి ఎప్పుడొచ్చాడని అంది. దాంతో నాకు తెలివొచ్చింది. కొంచెం సిగ్గు కూడా వేసింది. అవును రాలేదు కదా అని కంగారు కంగారుగా ఫోన్ పెట్టేశాను. ఛ, విజయ నవ్వుకుందేమో కదూ, అసలు బుద్ధుందా అంట. నా కల్లోకి ఎవరు రమ్మన్నారు? మోహన్ చూడు ఎంత ఇన్నోసెంట్గా పెట్టేస్తావో. ఇలా చూడండి, ఎన్ని రోజులైంది మన పరిచయమై. ఇన్ని రోజుల్లో నా ప్రేమ ఎప్పుడైనా మారిందా? లేదు కదూ. నీ గురించి, నా మీద నీ ప్రేమ గురించి నాకేం సందేహం లేదు. టైం ఎంతయింది? 8? అన్నం తిన్నారా? రాత్రిపూట ఈ పాటికల్లా తినేయడం అలవాటు కదూ. నాకు ఆకలిగా లేదు. నిజం, ఆకలంటే గుర్తొచ్చింది. మీకో సంగతి గుర్తుందా? నన్ను చాలా బాధపెట్టిన సంగతి, నన్ను నీకు బోల్డంత దగ్గర చేసిన సంగతి. మన పరిచయమైన కొత్తలో ఒకసారి లంచ్ టైంలో మా ఆఫీస్కి ఫోన్ చేసి లంచ్ అయిందా మేడం అని అడిగారు. ఆ రోజు నిజంగానే నేను లంచ్ తీసుకురాలేదు. పైగా పని ఎక్కువగా ఉంది. ఆ రోజు కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఫోన్ కాల్స్ ఎంజాయ్ చేసే పరిస్థితిలో లేను. లేదు, ఇవాళ లంచ్ చెయ్యను, తేలేదు కూడా అని చెప్పాను. మరాకలయ్యదా? సాయంత్రం దాకా ఎలా ఉంటారు? తమరు ఫ్రీగా ఉన్నట్టున్నారు. బాతాఖనీలోకి దిగారు. నాకు విసిగేసింది. అవతల మరో ఫోన్ మోగుతుంది. ఇవాళ నీరసం వచ్చినా సరే తినను, సరేనా? చాలా పనుంది, పెట్టేయండి. కొంచెం కఠినంగానే చెప్పాననుకుంటాను. సరే, ఇవాళ నేను లంచ్ చెయ్యను, మీరు తిన్నారని తెలిసేదాకా నేను తినను. దృఢంగా నెమ్మదిగా చెప్పి ఫోన్ పెట్టేశారు మీరు. నేను మామూలుగా పనిలో నిమగ్నమైపోయాను. ఎవరో లంచ్ ప్యాక్ తెచ్చారు హోటల్ నుండి. తినేశాను అందరితో కలిసి. మర్నాడు మధ్యాహ్నం కొంచెం ఖాళీ దొరికినప్పుడు నిన్న మీతో కొంచెం ర్యాష్గా మాట్లాడాననిపించి ఫోన్ చేశాను మీ ఆఫీస్కి. మీ రూమ్మేట్ సుబ్బారావు చెప్పాడు మీరు ఆఫీస్కి రాలేదని, జ్వరమని. జ్వరమా? ఎప్పటి నుండి? నిన్న మాట్లాడారే బాగానే, ఆశ్చర్యంగా అన్నాను.
నిన్న మధ్యాహ్నం ఆకలి లేదని తిండి తినలేదు గాడిద. సాయంత్రానికల్లా తలనొప్పి నీరసంతో ఇంకా రాత్రి కూడా తినలేదు. జ్వరం వచ్చింది, రూమ్లోనే పడుకున్నాడు అని చెప్పారు. నాకు అప్పుడు గుర్తొచ్చాయి ఫోన్లో నీ మాటలు. అప్పుడు తెలిసింది కూడా తమరు నన్ను ప్రేమిస్తున్నారని. ఆ సాయంత్రం ఆఫీస్ నుండి మీ రూమ్కి వచ్చాను గుర్తుందా? నా చేతి మీద నువ్వు ఆ రోజు. వద్దులే, ఇప్పుడు అర్జెంటుగా నిన్ను చూడాలి అనిపిస్తుంది. ఇప్పుడు మీరేం చేస్తున్నారో చెప్పనా? హాయిగా భోంచేసి తన్మయి కూతురుతో కబుర్లు చెప్తూ ఉంటారు, లేక సాగర్తో చెస్ ఆడుతూ ఉంటారు. నీ తలపులు వదిలేలా లేవు నన్ను. కవిగారన్నట్టు వలపు కన్నా తలపే తీయన్లాగుంది కదూ. ఎవరో రచయిత అన్నట్లు నేను ప్రేమిస్తున్నానో, నిన్ను ప్రేమిస్తున్నాను అన్న భావాన్ని ప్రేమిస్తున్నానో నాకు అర్థం కావడం లేదు. ఎనీవే, ఇంకొక్కసారి చెప్తున్నాను, I love you. నేను మొదటిసారి నీతో I love you అని ఎప్పుడు చెప్పానో నీకు గుర్తుందా? ఆ రోజు మనం యూనివర్సిటీ రోడ్లో నడిచొస్తున్నాం. నీతో మాట్లాడుతూ నేను చూసుకోకుండా చిన్న గోతిలో కాలు వేశాను. కాల్లో గాజు పెంకు లాంటి పదునైన వస్తువేదో గుచ్చుకోవడంతో నిలదొక్కుకోలేక తూలి ముందుకు పడబోయి ఎలాగో తమాయించుకొని చతికిలబడిపోయాను. నువ్వు కెవ్వున అరిచి అక్కడి ఆ రోడ్డు మీద కూర్చొని నా పాదాన్ని నీ ఒళ్ళో పెట్టుకొని స్రవిస్తున్న రక్తాన్ని నీ షర్టుతో తుడిచావు. పిచ్చి చూసుకోనక్కర్లా అని తిట్టావు కూడా. నా బాధ కంటే నీ బాధ ఎక్కువైంది. ఆటోని పిలుస్తూనే వాడొస్తున్నాడో లేదో చూసుకోకుండా ఎత్తుకొని తీసుకెళ్ళడానికి సిద్ధమైపోయావు. ఈలోగా చుట్టూ చేరి ఏం జరిగిందోనని తెలుసుకుంటున్న స్టూడెంట్స్ని వాళ్ళని నువ్వు చూడనే లేదు. నీ కంగారు చూసి నిజంగా నా గాయం బాధ నాకు తెలియనే లేదు. నీ కర్చీఫ్తో నా కాలికి కట్టిన కట్టువైపు చూశాను. నీ రుమాలు బదులు నీ మనసే కనబడింది. అందుకే అంత జనం ముందు I love you అని మనస్ఫూర్తిగా నీ కళ్ళల్లోకి చూస్తూ చెప్పాను. నిజం, నువ్వు తప్ప జీవితంలో అంత ప్రేమని నాకెవరివ్వగలరు? ఆ రోజే ట్రబుల్ ఇచ్చిన నీ స్కూటర్ మీద నీకెంత కోపం వచ్చిందో ఇప్పటికీ నాకు గుర్తుంది. నీతో కలిసి జీవించాలి అనే కాంక్షతో అందరినీ కాదనుకున్నాను. అందుకు ఏనాడు నేను పశ్చాత్తాపడకుండా నిండు ప్రేమతో నా జీవితాన్ని పునీతం చేశావు నువ్వు. ఇంకేం కావాలి నాకు? ఈ జీవితానికి ఇది చాలు. పాత సినిమాల్లో పతివ్రతలు మీ పాదాల దగ్గర నాకింత చోటు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారులే. నేను పతివ్రతనో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం నీ గుండెలో కాసింత చోటు చాలు. కాలేజీలో ఉన్నప్పుడు నేను పాటకి మొదటి బహుమతి గెలుచుకున్నాను లైట్ మ్యూజిక్లో.
నాకంటూ నీ మదిలో కాస్త చోటు చాలదా? నాదంటూ చిరునామా నీ మనసే కాదా అని. ఆ పాట ఎంతో ఇష్టం నాకు. నేనున్నా లేకపోయినా నీ మనసులో నా స్థానం పదిలంగా ఉండాలి. నువ్వు నీ పాదాల దగ్గర చోటిచ్చినా సరే, ఎందుకంటే నువ్వు చోటు ఎక్కడిచ్చినా నువ్వు నా వాడివి కాబట్టి. తన్మయిని బాగా చదివించాలని, ఏ లోటు అది ఫీల్ అవ్వకూడదని ఎన్ని త్యాగాలు చేశాం. నాకంటే ఎక్కువగా నువ్వే. నీకు ప్రాణంతో సమానమైన సిగరెట్లను మానేసి ఆ ఖర్చుని తన్మయి ట్యూషన్ ఫీజుకి అడ్జస్ట్ చేశావు. నీ ప్రేమ మాధుర్యాన్ని అణువణువునా అనుభవిస్తూ గడిపాను. కానీ నాకు తృప్తి లేదు. ఇంకా నీతో మరో 1000 సంవత్సరాలు గడపాలనుంది. నా ఆశ మరీ అతిగా ఉంది కదూ. నాకింత అత్యాశ ఉంది కనుకే దేవుడు వచ్చేయమంటూ ఇన్విటేషన్ పంపాడు. వెళ్ళకపోతే బాగుండదు కదూ. బాగుండడం ఏముంది, వెళ్ళక తప్పదు కదా. కాకపోతే నిన్ను వదిలి వెళ్ళడం ఒక్కటే విషాదం. సరే, అంతా మర్చిపో కృష్ణ. నిన్ను పేరుతో పిలిచి ఎన్నాళ్ళు అయిపోయిందో. తన్మయ్య ఎలా ఉంది? సాగర్ క్షేమమా? పాప అన్నప్రాసనికి రాలేదని తన్మయ్యకి కోపం వచ్చి ఉంటుంది. నా మీద అలిగిందా? నాకు తెలుసు. ఎలాగో సర్ది చెప్పండి. మీ అమ్మకి కొంచెం జ్వరంగా ఉంది, అందుకే రాలేకపోయింది అని చెప్పండి. అంతేకాని మీ దుఃఖాన్ని పంచుకోవడానికి, మీ భారాన్ని దించుకోవడానికి మీ అమ్మకి క్యాన్సర్, 3 నెలలకి మించి బ్రతకదు అని దాంతో చెప్పకండి. నా మీద ఒట్టే. అది అసలు పిచ్చిది. దానికి అమ్మన్నా నాన్నన్నా పిచ్చి ప్రేమ. సాగర్ కూడా అంతే. ఇప్పుడు హడావిడి పడి సూపర్ స్పెషాలిటీ హాస్పిటలు అది ఇది అని పిచ్చిగా ఖర్చు పెడతారు. వాళ్ళు చిన్న పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ముందు ముందు ఎంతో పైకి రావాల్సిన వాళ్ళు. వాళ్ళు ఇలా డబ్బు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. అయినా డబ్బు ఖర్చైనా లాభం లేని స్థితికి వచ్చాక ఇంకేం ప్రయోజనం? 2 నెలల క్రితం దాకా మీకు చెప్పకుండా దాచడం నా తప్పే, క్షమించండి. ఈ 60 ఏళ్ల వయసులో అన్నీ చవిచూశాను, ముఖ్యంగా నీ ప్రేమ. ఇంకేమీ వద్దు కృష్ణ, నువ్వు త్వరగా వచ్చే. ఇందాక పక్కింటావిడ కృష్ణారావు ఊరెళ్ళి 4 రోజులు అవ్వలేదు అంది. నాకెందుకో గుండె జల్లుమంది. మీరు లేకుండానే నేను చచ్చిపోతానేమో, కానీ నాకంత ధైర్యం ఉందా? త్వరగా వచ్చేయండి. మీరు నా కళ్ళెదురుగా ఉంటే చాలు అనిపిస్తుంది. ఇదంతా ఉత్తరంగా రాయాలని అనుకున్నాను, కానీ మన జ్ఞాపకాలన్నీ తవ్విపోసి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నా డైరీలో రాస్తున్నాను. నా సాన్నిహిత్యాన్ని ఊహించుకోవడానికి చూడండి పిచ్చి కన్నీళ్ళు ఎలా వస్తున్నాయో. నేను లేనప్పుడు నా జ్ఞాపకాలే మీ నేస్తాలవుతాయి కదా. అప్పుడు చదవండి. మీకోసం కళ్ళల్లో దీపాలు వెలిగించి గుండె నిండా మిమ్మల్ని నింపుకొని వేచి చూస్తూ ఉంటాను. త్వరగా వచ్చేస్తారు కదూ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన కృష్ణప్రియ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.